చక్కని భామలు చంద్రవంకలు చిలకలు మీరండి కోర్కెలు.
తమ్ముడు ఎలాజీ?
హలో వైజాగ్, ఎలా ఉన్నారండి? ఈరోజు మా బెస్ట్ ఫ్రెండ్ engagement కి అయితే మేము వెళ్తున్నామండి. సో మనం ఉండేది జ్ఞానాపురం ఎర్నమ్మ తల్లి గుడి దగ్గర. సో అక్కడి నుంచి మనం వీడియో అయితే స్టార్ట్ చేసాము. సో engagement వచ్చేసరికి మన కంచరపాలెం కాయితీ, అదే మర్రిపాలెం ఉంది కదా అక్కడికి. సో మనమైతే రీచ్ అయ్యామండి.
సో
సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక విజ్ఞప్తి, ఈ engagement వీడియో అనేది మీకు ఏం యూజ్ ఉండదు. ఫస్ట్ ఇంట్రడక్షన్ వచ్చేసరికి పెళ్లి కూతురు వాళ్ళ అన్నయ్య, సో మనోడే. నెక్స్ట్ పెళ్లి కొడుకు వీడేనండి, మా ఫ్రెండ్ విజయ్. సో వీడి కోసమే ఆ వీడియో పెడుతున్నానండి, అండ్ ఫ్యామిలీ కోసం. ఈ మెమరీస్ మళ్ళీ మళ్ళీ గుర్తుంటాయి అనేసి అని, అంటే మళ్ళీ మళ్ళీ రావు అనేసి అని. అదేవిధంగా మీకు కావాల్సిన ఎంటర్టైన్మెంట్ అంతా వీడియో చివరిలో ఉంటుంది, అలాగని వీడియో స్కిప్ చేయొద్దు, వీడియో చూడండి. ఎందుకంటే దీంట్లో పెళ్లి కూతురు ఫ్యామిలీ ఉంటుంది అండ్ పెళ్లి కొడుకు ఫ్యామిలీ కూడా ఉంటుంది. చూసే వాళ్ళు కూడా మేబీ వాళ్ళే ఉంటారు. సో ఫ్రెండ్స్ కూడా ఉంటారు అలాగా పెళ్లి కొడుకు సంబంధించింది. సో వాళ్ళ కోసం వీడియో డెడికేట్ చేస్తున్నా, మ్యాక్సిమం వీడియో చూస్తారనుకుంటున్నా. సో ముందుగా నా వెంకటేష్ అన్నయ్య అండ్ మా ఫ్రెండ్ ఉపేంద్ర. సో మేమైతే లోపలికైతే ఎంటర్ అయ్యామండి. సో పెళ్లి పెళ్లి కూతుర్ని engagement పీటల మీదకి తీసుకొస్తున్నారు. పెళ్లి కూతురు ఫ్యామిలీ అండి వీళ్ళందరూ, పెదనాన్న, చిన్నాన్న, పిన్ని, వదిన, అక్క వాళ్ళందరూ. సో ఇలా మాట్లాడుతుంటే మ్యాక్సిమం నా వాయిస్ వింటే అలా మీకు బోర్ కొడుతుంది. సో మా విశాఖ అన్నయ్య కూడా వస్తాడు, అలాగా చాలామంది ఇప్పుడు వస్తారండి. సో అలా చెప్పుకుంటూ పోతే మరి ఒక్కొక్కరు పేర్లు చెప్ప ఇంకో పేర్లు చెప్పకపోతే మరి ఇబ్బంది పడతారు. అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇస్తాను, అక్కడక్కడ ఇవ్వను.
రాజు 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 రాజు
N C S W G.
J C fashion icon, J C youth icon. Hello
విజయ్కి చిన్ననాటి స్నేహితులు వచ్చారండి.
Vijay గారు right hand, left hand బాగా ఆడతాడు. విజయ్ గారికి ఫ్రంట్, విజయ్ గారికి బ్యాక్, టాప్.
గ్యాంగ్ మొత్తం ఒక దగ్గర కూర్చున్నాము. సో ఇంకా ఉన్నారండి. సో పెళ్ళిలో వస్తారు అందరూనా, అప్పుడు మళ్ళీ వీడియో తీసి కలుద్దాం, అప్పుడు ఇంకా గట్టిగా ఉంటుంది.
సో వీళ్ళందరూ మా ఫ్యామిలీ అండి. విజయాల ఫ్యామిలీ, పెళ్లి కూతురు తాలూకా, పెళ్లి కొడుకు తాలూకా. మీరు పెళ్లి కూతురు, మా పెళ్లి కొడుకు.
మా నాన్న వచ్చారండి, ఇతనే మా నాన్నగారు. పెద్ద మనుషులు మాట్లాడుకుంటే వీడియో తీసా, ఏమనుకోవద్దు.
అవును వీడియో యూట్యూబ్ యూట్యూబ్
நான் வீழ்வேன் என்று நினைத்தாயோ?
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటమ్మా.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher.
ఇందాక ఆదివారం పూట వెజిటేరియన్ అనేసి అని మా ఫ్రెండ్స్ అడిగారు. సో వాళ్ళకి చెప్పాను engagement కదా, సో ఇలాగే ఉంటుందని. కార్తీక్ అని మనతోటి ప్లేట్ తీసుకుని తింటున్నారండి. సో అదే టైంకి
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals.
నీకు తమ్ముడు ఎలాజీ వాటర్ బాటిల్ ఉందని చూడు.
ఎప్పుడు రికార్డింగ్.
స్వీట్ స్వాహా. అలాజీ స్లో.
Engagement అంటే పెళ్లి వీడియో కన్నా మన వీడియో ముందు వస్తుంది. సో మరి విజయ్ ఏంటి మరి సెటిల్మెంట్ కూర్చొని మాట్లాడదామా సరదాకన్నా. సో ఇంకా నా వాయిస్ ఓవర్ కొంచెం తక్కువ ఉంటుంది, ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ స్టార్ట్ అయింది.
చక్కని భామలు చంద్రవంకలు చిలకలు మీరండి, కోర్కెలు చేసుకోండి. జర్దాలు పాను మసాలాలు పట్టుకురండి, జల్దీగా గోల్డ్ ఫ్లాకులు కొనుక్కుతండి.
పానేసి ముద్దాడితే చేదుగా ఉంటుంది, తాగితే మగతనమే ముష్కా
ఏ అఖిలారా.
పిల్లని బాపులు పిచ్చి బట్టలు బుద్ధులు
కప్పలు కోతలు మానండి, మౌతులు మూయండి.
విజయ్
మీరు ఆడాలండి, మాకు బాగుంది. తాళి కట్టే వేళ
అరే ఆడ ఒక్కడే అయినా ఉండు.
ముహూర్తం ముదిరున్నది,
ఏయ్ ఏయ్.
వడ్డాణం కొందరన్నది, వెడ్డింగి సిద్ధమైనది.
పెళ్లి దాకా చేరుకున్న పిల్లగారు బాగున్నారు.
బంగారం
భర్తలా మారనున్న బంగారు బావగారు.
బుగ్గ వారేవా, ముక్కు పుడక వారేవా,
కళ్ళ చుక్క వారివా, కళ్ళజోడు వారివా, తథాస్తని పందిరన్నది.
పెళ్లి దాకా చేరుకున్న అందాల పిల్లగారు బాగున్నారు. వారేవా, ముక్కు పుడక వారేవా,
కళ్ళ చుక్క వారివా, కళ్ళజోడు వారేవా,
అట్టి కూతుర అమ్మో అప్సర ముస్తాబు.
విజయ్ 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 విజయ్.
ముహూర్తము
జగదేక వీరుడికి అతిలోక సుందరికి ఫిక్స్ అయ్యింది, మ్యాచ్ ఫిక్స్ అయ్యింది. ఫిక్స్ అయ్యింది, టేస్ట్ మిక్స్ అయ్యింది.
పప్పి అంటే కుక్క కన్నా? పప్పి అంటే హిందీలో ముద్దు
మొద్దు. ఏ రామా
కింద దంగిడి దండి కింద కుసుముడి
వెంకటేష్ గారి నైజాం బాబులు సాంగ్ టూ మిలియన్ అంటే ఇరవై లక్షల మందికి పైగా చూశారు. సో చాలా thanks అండి. నెక్స్ట్ పెళ్లి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.